స్పెషల్ చూద్దురండి. ఇది వచ్చేసి పరమాన్నము, నా ఫేవరెట్ పాలు నెయ్యి పరమాన్నం. అయితే ఒకప్పుడు మన పెద్దవాళ్ళు నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని అంటుండే. కానీ ఇప్పుడు ఎవరేమన్నా కూడా మనం నోరు మూసుకుని పోయినాం అనుకో, అప్పుడే మనం మంచోళ్ళం. అంటే సిగ్గు శరాలు ఏమి లేకుండా, రేషం పౌరుషం ఏమి లేకుండా ఉంటే మంచోళ్ళు. ఏదైనా రిటర్న్ అన్నాం అనుకో చెడ్డోళ్ళు. ఇప్పుడు అది నడుస్తుంది. సరే అది పక్కన పెడితే నాకు నచ్చిన స్వీట్ అయితే చేసిన. ప్రతి బైట్లో జీడిపప్పు ఉండాలి. టేస్ట్ అయితే మీ అందరి ప్రేమలాగా చాలా స్వీట్గా సూపర్గా ఉంది.